సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
చాలా మంది హీరోయిన్లు బికినీలు ధరించిన, ఘాటైన ముద్దు సీన్లో యాక్ట్ చేసిన స్క్రిప్ట్లో అలా ఉంది, క్యారెక్టర్ డిమాండ్ చేసింది అంటూ కాకరకాయ కబుర్లు చెబుతుంటారు. సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే అలాంటి సీన్లో నటించడానికి నాకెలాంటి అభ్యంతరం లేదంటూ ప్రకటిస్తారు. తాజాగా సౌత్ ఇండస్ట్రీలో హిట్స్ లేక బాలీవుడ్ బాట పట్టిన kruthi karbanda కూడా ఇవే డైలాగ్స్ కొడుతోంది. ఆ మధ్య రాజా రీబూట్లో imran hamsiకి జోడీగా నటించింది ఈ అమ్మడు. సీరియల్ కిస్సర్గా పేరు గడించిన ఇమ్ముతో ఘాటైన ముద్దు సీన్లలో చాలా ఫ్రీగా నటించింది కృతి. ఇదే విషయమై ఒక ఇంటర్వ్యూలో తనని అడిగిన ప్రశ్నకి ఊహించని సమాధానమిచ్చింది. కిస్ సీన్స్లో నటించినప్పుడు తనకి ఎలాంటి ఇబ్బంది అనిపించలేదట. అసలు తనకి హష్మీ కిస్ చేస్తుంటే ఫీలింగ్సే రాలేదట. పాపం సీరియల్ కిస్సర్కి ఇది ఎంతటి అవమానం, తన బిరుదుకి ఘోర పరాజయం కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.